Welcome to Shailus cooking. అందరికీ హాయ్. ఇప్పుడు వీడియోలో మీకు చూపించబోయేది చాక్లెట్ బర్ఫీ తయారు చేసుకోవడము. అంటే చాక్లెట్ బర్ఫీలో చాక్లెట్ ఉండదు, రాగిపిండి ఇంకా బెల్లంతో చేసుకుంటాము. సూపర్ హెల్దీ ఉంటుంది. ఇదేంటంటే పిల్లలకి స్కూల్కి స్నాక్స్ లాగా ఇవ్వచ్చు, ఈవినింగ్ స్నాక్స్ లాగా తినొచ్చు. ఇది తయారు చేసుకోవడానికి మంచిగా అన్ని హెల్దీవి ఉంటాయి, ఈజీగా అందరికీ అవైలబుల్గా ఉండే వాటితోనే నేను తయారు చేయడం చూపిస్తాను. ఇక్కడ ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఈ ఎండు కొబ్బరి తీసుకోవాలి. ఇక్కడ కొబ్బరిని మనం పొడుగు పొడుగా కట్ చేసుకోవాలి. ఇట్లా పొడుగా కట్ చేసుకుంటే ఈజీగా గ్రైండ్ అవుతుంది అంతే, లేదంటే ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కట్ చేసుకోండి. ఇట్లా కొంచెం వెడల్పుగా కట్ చేసుకున్నాం అనుకోండి, అది గ్రైండ్ కావడానికి కొంచెం టైం పడుతుంది. అందుకోసం ఇట్లా పొడుగా కట్ చేసి పెట్టుకున్నా. తర్వాత ఒక ఫోర్ టీ స్పూన్స్ అంతా నెయ్యి తీసుకొని వేడి చేసి ఇప్పుడు దాంట్లోకి ఇక్కడ ఒక కప్పు కొలత చూపిస్తాను నేను. ఇదే కప్పుతో అంతా కూడా మొత్తం తీసుకుంటున్నాము కొలతలు. ఇక్కడ పావు కప్పు కాజు, పావు కప్పు బాదం తీసుకుంటే ఒక్క కప్పు ఎండు కొబ్బరి తీసుకుంటున్నా. ఇక్కడ ఎండు కొబ్బరి ఎక్కువ తీసుకుంటున్నాము, ఎందుకంటే కొబ్బరి అనేది అందరికీ ఈజీగా అవైలబుల్గా ఉంటుంది. మా దగ్గర అయితే ప్రతి ఫంక్షన్లో కూడా ఎండు కొబ్బరి పెడతారు. అంటే ఏ ఏదైనా బొట్టు పెట్టి శారీ పెట్టాలంటే కూడా కొబ్బరి పెడతారు. అట్లా నాకు తెలిసి చాలామంది దగ్గర కొబ్బరిలు ఉంటాయి కాబట్టి ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా కాజు బాదం కూడా పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి అందరికీ కూడా హెల్దీ కాబట్టి అవి ఒక పావు పావు కప్పు తీసుకుంటున్నాము. ఇవన్నీ కూడా ఈ నెయ్యిలో వేయించుకోవాలి. నెయ్యి కూడా జస్ట్ ఇవి వేగడానికి వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇట్లా వేగిన వాటిని మొత్తం కూడా ఒక ప్లేట్లోకి తీసి పెడుతున్నా. తర్వాత ఇదే నెయ్యిలోకి ఇంకొక వన్ టీ స్పూన్ అంతా నెయ్యి వేసుకొని ఇప్పుడు మనము ఇక్కడ రెండు కప్పులు రాగిపిండి తీసుకోవాలి. అక్కడ ఒక్క కప్పు ఎండు కొబ్బరి తీసుకున్నాం కదా, రెండు కప్పుల రాగిపిండి తీసుకొని మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. నేను ఇంతకుముందు నెయ్యిలోకే ఒక టూ స్పూన్స్ వేసిన అన్న కదా, మీకు నెయ్యి అంటే ఇష్టం ఉండి అంటే స్వీట్స్లో నెయ్యి వేసుకుంటే బాగుంటుంది కాబట్టి ఇష్టం ఉంటే ఇంకో రెండు స్పూన్స్ వేసుకోండి, లేదంటే ఆ ఉన్న నెయ్యిలోనే మంచిగా వేయించుకుంటే సరిపోతుంది. ఇట్లా మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లేదంటే సిమ్లో పెట్టుకొని మంచి వాసన వచ్చే వరకు ఈ రాగి పిండిని వేయించుకొని ఇంకా ఇది కూడా తీసి పెడుతున్నా ఒక ప్లేట్లోకి. ఇంకా తర్వాత నువ్వుల్లో కాల్షియం ఉంటుంది, హెల్త్కి మంచిది కాబట్టి కొంచెం నువ్వులు వేస్తున్నా. ఈ నువ్వులు పైన డెకరేట్ చేసుకోవడానికి, అంటే మనకి చాక్లెట్ బర్ఫీ అయిన తర్వాత పైన వేయడానికి కొన్ని, కొంచెమేమో గ్రైండ్ చేసి వేయడానికి కొన్ని కొన్ని వేసుకున్నా. అందుకే ఇంకా ఈ నువ్వులను కూడా కొద్దిగా వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత మిక్సీ జార్లోకి ఇప్పుడు మనం వేయించుకున్నవన్నీ కూడా కాజు, బాదాము, ఎండు కొబ్బరి ఫస్ట్ గ్రైండ్ చేయాలన్నమాట ఇవి. దీంట్లోకి ఒక రెండు ఇలాచీలని ఇట్లా ఒలిచి వేస్తున్నా. తర్వాత ఒక్క లవంగ, లవంగా వేసుకోవడం వల్ల స్వీట్ ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత బెల్లము ఇక్కడ వన్ అండ్ హాఫ్ కప్పు వేస్తున్నా. ఇక్కడ వన్ అండ్ హాఫ్ కప్ అయితే సరిపోతుంది. ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు ఒక టూ కప్స్ వేసుకోండి. మీడియంగా స్వీట్ బాగానే ఉంటుంది వన్ అండ్ హాఫ్ కప్ వేస్తే. ఫస్ట్ ఇదంతా కూడా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ మనము రాగి పిండి ఇప్పుడు వేసి గ్రైండ్ చేయాలి. ముందే అన్ని ఒక్కసారి వేసినాం అనుకో, ఆ పిండి ఉండడం వల్ల అవన్నీ కాజు అవన్నీ సరిగ్గా గ్రైండ్ కావు కాబట్టి అట్లా సపరేట్గా వేసి గ్రైండ్ చేస్తున్నా. ఇప్పుడు ఈ బెల్లము ఇవన్నీ కూడా ఈ పిండి అంతా మంచిగా కలిసేటట్టు గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని
ఒక పెద్ద బేసిన్ లాంటి దాంట్లో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అయితే చెయ్యికి ఇట్లా నెయ్యి కొంచెం అంటించుకున్నాం అనుకోండి, ఇట్లా మనకి ముద్దలాగా కాకుండా ఉంటుంది. అంతా ఒకసారి మంచిగా కలిపేసి ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పాలు వేసుకోవాలి. కొద్దిగా అంటే ఒక పావు కప్పు పాలు అయితే సరిపోతాయి. నాకు కొంచెం చేయి జారి ఒక హాఫ్ కప్పు వరకు పడ్డాయి, ఒక పావు కప్పు వరకు అయితేనే సరిపోతాయి. చూసుకొని మీరు వేసుకోండి. ఇట్లా మంచిగా ఈ పాలు వేసి కలిపిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి కానీ లేకపోతే ఇట్లా కేక్ టిన్నర్స్ ఉంటాయి కదా అందులో కానీ వేసుకోవాలి. దానికి కొంచెం నెయ్యి అంటించుకుంటే ఈజీగా వస్తుంది అతుక్కోకుండా. అందుకోసము దీనికి కొంచెం నెయ్యి నెయ్యి అంతా కూడా రుద్ది ఇంకా తర్వాత ఇప్పుడు ఈ రాగి పిండి ఇది మొత్తం కూడా వేసేస్తున్నా. తర్వాత ఇది మనకు అంటే మంచి ఎక్కువ మీకు కొంచెం సన్నగా కావాలి, పల్చగా ఉండాలి బర్ఫీ అనుకుంటే కొంచెం పెద్ద దాంట్లో వెడల్పుగా చేసుకోండి. కొంచెం లావుగా ఉన్నా పర్వాలేదంటే కొంచెం దగ్గరకు ఉండే దాంట్లో వేసుకొని ఇదంతా కూడా ఈక్వల్గా మంచిగా చేయాలి. అంటే ఇట్లా చేయితో కానీ లేదంటే ఇట్లా కర్చీ లాంటి దాంతో చేస్తే మనకి ఈజీగా వస్తుంది. పైనుంచి తర్వాత కొంచెం నువ్వులు, ఇంకా ఈ కాజు బాదాం సన్నగా కట్ చేసుకున్నవి మనకి ఇక లుక్ కోసం అన్నమాట అట్లా వేసుకోవాలి. ఇంకా తర్వాత దీన్ని ఒక ఫిఫ్టీన్ అవర్స్ కానీ అంటే ఒక వన్ డే అనుకోండి, లేదంటే ఒక వన్ డే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత తీసి మనకు నచ్చిన సైజులో కట్ చేసుకుంటే అంతే, మనకి రాగి పిండితో చాక్లెట్ బర్ఫీ రెడీ అయిపోతుంది. పిల్లలకి కానీ ఇంకా పెద్దవాళ్ళు కానీ ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తినొచ్చు. లేదంటే స్కూల్కి రోజు ఒక చిన్న పీసు పెట్టినామంటే దీంట్లో కాజు బాదం రాగి పిండి ఉంటుంది, బెల్లము అన్నీ కూడా హెల్త్కి మంచిది, నువ్వులు కాల్షియం ఉంటుంది కాబట్టి ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.
మీ అందరికీ ఈ వీడియో హెల్ప్ఫుల్గా అనిపిస్తే మా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.